పెద్ద ఉసిరికాయల్ని ఆవిరిలో ఉడికిస్తాం. ఒక చిన్న పాత్ర పెట్టి మిరియాలు, అట్లాగే దానితో పాటు కొద్దిగా జీలకర్ర, ఈ రెండింటిని సన్నశాఖ మీద దోరగా వేపించుకోవాలి. వీటిని కూడా పక్కన పెట్టుకుంటాం. ఉడికించిన పెద్ద ఉసిరికాయల్ని గింజ తీసేస్తాం. ఆ ఉసిరికాయ ముక్కల్ని మరియు అల్లం ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్లా చేసేసుకుంటాం. ఇక దాంతోపాటు మిరియాలు, జీలకర్ర మనం ఏదైతే వేపించుకున్నామో దాన్ని మిక్సీ జార్లో వేసేసి దాన్ని కూడా పొడి చేసుకుంటాం. రసం తయారు చేసుకోవడానికి ఒక పాత్రను పొయ్యి మీద పెట్టేసి అందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా ఇంగువ పొడి, ఇవన్నీ సన్నశాఖ మీద దోరగా వేగనివ్వాలి. ఉడకబెట్టిన పెద్ద ఉసిరికాయల్ని గ్రైండ్ చేసి పేస్ట్ చేసేసుకున్న దాన్ని ఇందులో పోసేసి తాలింపులో అట్లా నీళ్లు కలిపేసిన ఉసిరికాయ పేస్ట్ కూడా పోసేసాం. బాగా మరిగిన తర్వాత జీలకర్ర, మిరియాలు వేపించిన పొడి ఏదైతే ఉందో అది కూడా వేసేసాం. తేనె గనక వేస్తే తీపి రాకుండా రసంలో చాలా బాగుంటుంది. అందులో కొత్తిమీర, కొద్దిగా పసుపు. ఇమ్యూనిటీ బూస్టింగ్ పెద్ద ఉసిరికాయ రసం సిద్ధమైంది.